బిగ్ బాస్ గురించి అయితే ఈరోజు వీడియో అండి. ఎందుకంటే మేమైతే బిగ్ బాస్ గురించి చాలా చాలా వెయిట్ చేస్తున్నామండి. ఎందుకు వెయిట్ చేస్తున్నాం అంటే మాకు ఒక కంటెంట్ ఉండేది కదండి. ఎందుకంటే ఏ కంటెంట్ చేయాలి అనేది అసలు అర్థం కావట్లేదు. అందుకని బిగ్ బాస్ ఉందనుకోండి, మనం బిగ్ బాస్ గురించి రివ్యూ ఇవ్వచ్చండి. దాని వలన మనకి ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. దానికోసం అనేసి ఇప్పుడు మనం రివ్యూ ఇవ్వటం అంటే అంత ఈజీ కాదండి. ఎందుకంటే అవి మనం ఏంటంటే ఎడిటింగ్ చేయాలి, అలానే థంబ్నైల్ చేయాలి. టైం ఉంటే మనం చేసుకోవచ్చండి, టైం లేని వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయింది. అయినా కానీ మనం యూట్యూబ్ పెట్టాం కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక వీడియో అయితే పెట్టాలండి. లేకపోతే మనల్ని మన సబ్స్క్రైబర్స్ మర్చిపోతారు, మనకి వ్యూస్ తగ్గిపోతాయి, అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. సో నేను చాలా రోజుల నుంచి కూడా ఆల్రెడీ నేను బిగ్ బాస్ మనకి ఫస్ట్ ప్రోమో వచ్చినప్పుడు నేనైతే వీడియో చేశానండి. తర్వాత నాకు ఇప్పుడు కుదిరింది అనమాట బిగ్ బాస్ గురించి. ఈ మధ్య బిగ్ బాస్ అగ్ని పరీక్ష, బిగ్ బాస్ అగ్ని పరీక్ష అంటున్నారు కానీ పెద్దగా మేము చూడలేదండి. ఎందుకంటే అంత టైం లేదనమాట. వెళ్ళి మనము జాబులు చేసే వాళ్ళకి అంత టైం ఎక్కడ ఉండిద్దండి. సో ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్ అయితే ఇంకా రీసెంట్గా మొన్నటిదాకా మనం ఆశ పెట్టి ఆశ పెట్టి ఫైనల్గా అయితే మనకి నెక్స్ట్ ఇంకా 3 డేస్లో బిగ్ బాస్ అయితే స్టార్ట్ అయ్యింది కదండి. 6thకి బిగ్ బాస్ స్టార్ట్ అయ్యింది కదా. సో హ్యాపీ అయింది. ఎందుకంటే 3 నెలలు కూడా మాకు చేతి నిండా వీడియోస్ ఉంటాయండి, వీడియోస్ వేయటానికి అనమాట. సో మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Krish creations telugu అని ఉంటుంది. తెలుగుకు సంబంధించిన వ్లాగ్స్ అన్నీ నా దాంట్లో ఉంటాయండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే హైప్ అని ప్రెస్ చేస్తే మీకైతే పాయింట్స్ ఉంటాయి. కావాలంటే పాయింట్స్ కూడా ఇవ్వండి, లేదంటే లేదు. సో ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కోరుకునేది ఒక్కటేనండి, బిగ్ బాస్ని తెలుగు వాళ్ళు రావాలండి. ఎందుకంటే ఇది తెలుగు షో కాబట్టి మనకి తెలుగు వాళ్ళు వస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఇది హిందీ కాదు, కన్నడ కాదు, ఇది తెలుగు అండి, అచ్చ తెలుగు. మన తెలుగు వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒక్కసారి మనసు ప్రశాంతంగా ఒక గేమ్ చూస్తా, అలానే ఈ బిగ్ బాస్ అనే సిరీస్ని చూస్తూ కొంతమంది టెన్షన్స్ నుంచి రిలీజ్ అవుతూ ఎప్పుడు వస్తుందా బిగ్ బాస్ అని, ఎప్పుడు వస్తుందని ఉండి అదే ఒక టైం పాస్ ఉండేదండి. అంతేగాని లాస్ట్ టైం సీజన్స్ అన్నిట్లో చూసి అందరూ కన్నడ వాళ్ళు పెడుతున్నారండి. అది నేనే కాదు, అందరు కూడా చెప్తున్నారు. ప్లీజ్ ఇప్పుడైనా బిగ్ బాస్ యాజమాన్యము తెలుగు వాళ్ళని పెట్టండి. ఇది తెలుగు షో, తెలుగు షోలో తెలుగు వాళ్ళని పెడితే చాలా చాలా బాగుండిద్దండి. ఇదే రిక్వెస్ట్ అనమాట. ఇంకా మనకి కొత్తగా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా అప్డేట్ అవుతుంది కాబట్టి ఈసారి కూడా అప్డేట్ అయిందనమాట. ఎందుకంటే ఇదేదో అగ్ని పరీక్ష అని పెట్టారు, బిగ్ బాస్ అగ్ని పరీక్ష. కొంతమంది కంటెస్టెంట్స్ తీసుకున్నారు. మనకి నవదీప్ గారు ఒకరు, అలానే మనకి విన్నర్ బిందు గారు ఒకరు, అలానే మనకి ఆయన ఉన్నారు కదండి, ఆయన పేరు ఏదో ఉంది, అబ్బా మర్చిపోయాను, ఏంటంటే ఆయన పేరేదో ఉందండి. వీళ్ళు మనకైతే నవదీప్ గారు అయితే విన్నర్ కాదండి, అది అందరు తెలిసింది. మొత్తం 4 జడ్జెస్లో వీళ్ళు ఒక షోని అగ్ని పరీక్ష అనే షోని నిర్వర్తించారు కదండి. అదైతే నేను చూడలేదండి, అందుకే నేను చెప్పలేకపోతున్నాను. సో ఫైనల్గా అయితే మనకి లిస్టు మనకి ఎందుకంటే కొంతమంది బిగ్ బాస్ రివ్యూ ఇచ్చి చాలా పెద్దవాళ్ళు ఉన్నారండి, అంటే రివ్యూవర్స్ అనమాట నేను చెప్పేది వాళ్ళ గురించి. సో వాళ్ళకి చెప్పినవి నేను చూసినవి నేనైతే ఈరోజు కొన్ని విషయాలు మన ఛానల్లో చెప్పాలనుకుంటున్నానండి. మనందరికీ తెలిసిందే కదండి, మనకి బిగ్ బాస్లో మళ్ళీ నాగార్జున గారు అయితే వస్తున్నారు. ఆయన చాలా సంవత్సరాల నుంచి హోస్ట్గా చేస్తున్నారు. సో ఈసారి కూడా నాగార్జున సారే హోస్ట్ అని అదైతే ఫిక్స్ అయిపోయిందండి. చాలా మంది కూడా బాలకృష్ణ గారని, ఇంకా వెంకటేష్ గారని, చిరంజీవి గారని ఇలా ఉన్నారు. కానీ ఫైనల్గా అయితే నాగార్జున గారని మనకైతే తెలిసిపోయింది బిగ్ బాస్, ఎందుకంటే ఆయన చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నారు కాబట్టి. ఇంకా బిగ్ బాస్లో మనకి మన దురదృష్టం ఎక్కువ తెలుగు వాళ్ళకు ఉంటే చాలా బాగుండిద్దండి. అలానే మీరు కామెంట్స్ కూడా పెట్టండి, తెలుగు వాళ్ళని చూడండి, తెలుగు వాళ్ళని తీసుకోండి అంటే తెలుగు వాళ్ళని తీసుకుంటారు. ఆల్రెడీ తీసేసుకున్నారండి, ఎందుకంటే అంతా రెడీ అయిపోయింది. సో మనకి మొత్తం ఈ వరకు షూట్ కూడా జరిగిపోయే ఉండిద్ది నాకు తెలిసి. ఇంకా మొదటిగా మనకి వినిపిస్తుంది ఏంటంటే తనూజ్ అండి, తనూజ గౌడ. తనూజ గౌడ్ అంటే మనకి బాగా ఫేమస్ అండి. ఈ మధ్యలో కొన్ని రోజులు రాలేదు ఆ అమ్మాయి, ఎందుకంటే ఆ అమ్మాయి ముద్ద మందారంలో చాలా ఫేమస్ అండి. ముద్ద మందారం సీరియల్ అయితే తెలియని వాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరండి. పవన్ ఉన్నారు కదా దాంట్లో హీరో. ఈ మధ్య ఏదో కొంచెం టాక్ కూడా నడుస్తుంది అనమాట. ఈ మధ్య ఏదో వంటల ప్రోగ్రాం ఒకటి పెట్టారు కదా, ఆ వంటల ప్రోగ్రాంలో కూడా ఆమె వస్తుంది తనూజ. ఈ మధ్య మనకి చిన్న చిన్న ఆదివారం పరివారంలో వీటిలో అయితే తనూజ వస్తుంది. తనూజ గౌడ్ కన్నా మనకి ముద్ద మందారం సీరియల్లో ఉండిద్ది కదా ఆమె పేరు, నేను బాగా చూసేదాన్నండి ఆమె అనమాట తనూజ. ఆమె అయితే వస్తుందని టాక్ ఉందండి. ఇప్పుడు మేము ఈ యూట్యూబ్లో ఎవరు చెప్పినా కానీ దానికి ఒక 60-70% చెప్తారు కానీ పూర్తిగా అయితే ఎవ్వరికి తెలియదండి. ఆ ఒక్క బిగ్ బాస్ యాజమాన్యానికి ఆ పర్సన్స్ తప్ప ఎవ్వరికి తెలియదు అనమాట. సో మేము చెప్పే కరెక్ట్ అని కాదండి, బట్ 60-70% కొంతమంది ద్వారా తెలుసుకొని చెప్పినవి మాలాంటి చిన్న వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో ఎవ్వరికి తెలియదు 100% ఎవరు వస్తున్నారు అనేది. ఇంకోటి వచ్చేసి మనకి ఆది పినిశెట్టి గారు అయితే మనకి చాలా మందికి సుపరిచితులండి. హీరో ఆది పినిశెట్టి గారు వైఫ్ తెలిస్తే వాళ్ళ సిస్టర్ అండి సంజన అని ఆమె. మనకి బుజ్జిగాడు సినిమాలో ఉంది కదా, బుజ్జిగాడు సినిమాలో త్రిష వాళ్ళ అక్క చెల్లునండి, ఆమె బాగా తెలుసు. ఆమె ఎవరు అంటే మనకి ఆది పినిశెట్టి గారు వాళ్ళ వైఫ్ ఉండిద్దండి. ఆమె పేరు నేను మర్చిపోయాను. వాళ్ళ సిస్టర్ అనమాట ఆమె సంజనా గారని. సంజనా గారు అయితే వస్తుంది అని టాక్ అయితే ఉందండి. అలానే మనకి సీరియల్, మనకి ఏ సీరియల్ అంటే ఏదో సీరియల్ ఉందండి, సీతామహాలక్ష్మి అనే సీరియల్ ఉందంట. సీతామహాలక్ష్మి అంటే మనకి నాగబాబు గారు కూడా ఉన్నారు కదా సీతామహాలక్ష్మి సీరియల్లో, దాంట్లో ఉన్నారు కదండి ఆయన భరణి కుమార్ అంట. అంటే ఆయన పేరు నాకు తెలియదండి, కానీ ఆయన తెలుసు. ఆయన పేరే భరణి కుమార్ అని తెలీదు. ఆయన బాహుబలిలో కూడా ఉన్నారంట. ఆయన నేను సీరియల్లో చాలా సీరియల్లో చూశానండి, కానీ ఆయన పేరు అదని నాకు తెలీదు. సో అది ఆయన కొరకు కూడా ఉన్నారని టాక్ అయితే ఉందండి. ఇంకపోతే కామన్ మ్యాన్స్ అయితే ఒక 3-4 మెంబర్స్ని అయితే తీసుకున్నారు. వాళ్ళ పేరు అయితే మనకు తెలియదండి, ఎందుకంటే కామన్ మ్యాన్లు కదా, వాళ్ళు వచ్చి మనకి బిగ్ బాస్లో వాళ్ళ ఇన్స్టాలు అవంటేనే మనకు తెలిసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆశా సైని గారు తెలుసండి. మనకి ఆశా సైని గారు శ్రీకాంత్ గారు మూవీలో ఉందండి. శ్రీకాంత్ గారు నవీన్ గారు ఒక మూవీ ఉంది, ఆ మూవీలో ఉందండి ఆమె. అది కాకుండా మనందరికీ ఫేమస్ అయింది లక్ష పాప లక్ష పాప లంచ్కొస్తావు అన్న సాంగ్ ఉంది కదా, ఆశా సైని గారు. ఆమె మన తెలుగు ఆమె అయితే కాదండి, ఆమె వస్తుందని ఒక టాక్ ఉందన్నమాట. నేను రాసుకున్నానండి. ఇంకా మనకి బాగా ఫేమస్ అయింది యూట్యూబ్నే ఒక షేక్ చేయించి బయటకు వచ్చి మనకి మనందరికీ తెలిసిందే కదండి శ్రేష్ఠ వర్మ. ఈమె మనకి జానీ మాస్టర్ ఉన్నారు కదా, జానీ మాస్టర్ గారి మీద కేసు పెట్టింది కదండి. జానీ మాస్టర్ గారు ఏదో అన్నారనేసి కాస్టింగ్ కౌచ్ నడిచింది అనేసి మనకైతే శ్రేష్ఠ వర్మ గారు ఉన్నారు కదా, ఆవిడ అందరికీ తెలిసిందేనండి. ఆవిడ వస్తుందని కూడా టాక్ ఉందండి. ఎందుకంటే ఆమె మనకి అల్లు అర్జున్ గారి సాంగ్ ఉంది కదా మనకి పుష్ప మూవీలో, పుష్పన ఏదో అలా వైకుంఠపురం అనుకుంటండి, అల వైకుంఠపురమా దేంట్లోనో పుష్ప అనుకుంటాను, దాంట్లో సాంగ్ ఉంది. ఆ సాంగ్ కన్నా కూడా మరి జానీ మాస్టర్ అంటే అందరికీ తెలిసిందే. జానీ మాస్టర్ గారు జైలుకి వెళ్ళిన విషయం కూడా తెలిసిందే. ఎవరి వలన వెళ్ళారో ఆవిడే శ్రేష్ఠ వర్మ అండి. ఆవిడ వస్తుందని టాక్ ఉంది. ఇంకా మనకి యూట్యూబ్నే ఒక 2 మంత్స్ పాటు షేక్ చేసిన చిట్టి పికిలు, అలాగే చిట్టి పికిల్ ఉంది కదా, అలాగే చిట్టి పికిల్ కూడా వస్తుందని నేను పాత వీడియోస్లో కూడా చెప్పానండి. ఫస్ట్ నుంచి కూడా టాక్ ఉంది, అలాగే చిట్టి పికిల్ వస్తుంది వస్తుందని. ఆ పికిల్ వస్తుందో లేదో తెలీదు. మొత్తానికి యూట్యూబ్ని గబ్బు పట్టించింది అనమాట ఒకప్పుడు. సో ఇంకోటి ఏంటంటే మనకి బ్యాంకాక్ పిల్ల అని ఉంది కదండి, బ్యాంకాక్ పిల్ల, ఆవిడ కూడా వస్తుందని టాక్ ఉందండి. శ్రీకాకుళం లాంగ్వేజెస్ తోటి యూట్యూబ్లో ఫేమస్ అయ్యి మొన్న యూట్యూబ్లో ఆమె వీడియోస్ కొన్ని మిలియన్స్కి వెళ్ళిపోయినాయి. ఎలా అంటే అక్కడ బ్యాంకాక్లో వచ్చేసి భూకంపం వచ్చినప్పుడు ఆమె వీడియో తీసినప్పుడు చాలా మిలియన్స్ వెళ్ళిపోయినాయి అండి. ఆమె వస్తుందని కూడా టాక్ ఉంది. బట్ ఆమె వస్తుందా రాదనేది మనకైతే చాలా వస్తుందని ఆమె ఇంటర్వ్యూలు కూడా చాలా వస్తున్నాయండి. ఇంకొచ్చేసి మనకి సుమన్ శెట్టి అని ఉన్నారు కదా, మనకు సుమన్ శెట్టి ఇప్పుడు లేరు కానీ ఆయన పాత సినిమాల్లో ఉన్నారండి. ఎందుకంటే 7/G Brindavanam కాలనీలో ఎందుకురా అని ఏడుస్తాడు కదండి. అలానే మనకి వర్షం పడేటప్పుడు హీరో రవి గారు, ఆయన పేరు రవి గారు అనుకుంటా, ఆయన వర్షంలో తడుస్తుంటే డ్యాన్స్ వేస్తుంటే ఏడవనీరా ఏడవని అని ఒక డైలాగ్ కూడా ఉండేది కదండి, వర్షంలో ఏడుస్తాం. సో సుమన్ శెట్టి గారు లావుగా ఉంటారు, ఆయన వస్తున్నారని కూడా టాక్ ఉందండి. ఇంకోటి ఏంటంటే ఇంకొకరు ఎవరంటే ఇమానుయేల్ గారు. మనకి ఇమానుయేల్ అంటే జబర్దస్త్లో ఉన్న ఇమానుయేల్ గారు అయితే మనందరికీ తెలిసిందే కదా, ఈయన వస్తున్నారనేసి ఒక టాక్ ఉందండి. ప్రస్తుతానికైతే వీళ్ళు ప్లస్ ఈ అగ్ని పరీక్షలో ఎవరైతే నెగ్గారో వాళ్ళు, అలానే కామన్ మ్యాన్లు ఉన్నారు కదా, ఈ కామన్ మ్యాన్లు కూడా వస్తున్నారనే టాక్ ఉందండి. సో వీళ్ళందరూ కూడా 100% వస్తున్నారంటే అది ఎవరికీ తెలియదండి, ఓన్లీ బిగ్ బాస్కి అక్కడ ఉన్న వాళ్ళకి తప్ప మామూలుగా మనలాంటి వాళ్ళకి తెలియదు. బట్ ఎవరన్నా అందించి వీడియోస్ చేసి వాళ్ళ వీడియోని ఇట్లా చేస్తున్నారే తప్ప 100 to 100% ఎవరు వస్తున్నారనేది తెలీదు. సో చాలా మంది కూడా వీళ్ళే వస్తున్నారు అనేసి వీడియోస్ పెట్టడం జరిగిందండి. మనం అందరం కోరుకుందాము, ఏదైనా కానీ మన తెలుగు వాళ్ళు వచ్చి మనల్ని ఎంటర్టైన్ చేయాలండి. బిగ్ బాస్ అనేది 1 ఇయర్లో ఒకసారి వచ్చింది అనమాట. సో దాని వలన చాలా మందికి కూడా ఉపయోగం లేకపోవచ్చు, కానీ దాని వలన కొంచెం ఎంటర్టైన్మెంట్ అనేది మన తెలుగు ప్రజలకు ఉండిద్ది. ఇప్పుడు చాలా ఉన్నాయి ఎంటర్టైన్మెంట్, కాకపోతే బిగ్ బాస్ అంటే 1 ఇయర్కి ఒకసారి వచ్చేది కాబట్టి అందరికి కూడా కొంచెమైనా ఉండిద్ది అనమాట. సో ఏదేమైనా మన తెలుగు వాళ్ళే రావాలని కోరుకుందామండి.